అందరికీ నమస్కారం. ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కదా, పొటేల్ ఫామ్ వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా 3-4 డేస్ భారీ వర్షాలు ఉన్నాయంట. ఈ టైంలో పొటేళ్ళను బయటకు అసలు ఇప్పాకండి, ఇప్పితే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అసలు ఈ మధ్యన రోగాలు వచ్చి చాలా పొటేళ్ళు చనిపోతున్నాయి. ఈ వాతావరణం కూడా బాగాలేదు. మ్యాక్సిమం ఈ 2-3 రోజులు పచ్చిగడ్డి వేయకుండా ఉండటమే బెటరు. ఎందుకంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దానివల్ల కూడా ఇబ్బంది అవుతుంటుంది పొటేళ్లకు. కావున మీ కాడుంటే ఏదైనా దానా లేకుంటే వేరుశనగ చెత్త ఇటువంటివి ఉంటాయి కదా, డ్రై పౌడరు అవి వేయండి. అవి వేస్తే చాలా మంచిదన్నమాట. కొంచెము పొటేళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఈ టైంలో వాతావరణం కూడా బాగాలేదు, దోమలు కూడా బాగుంటున్నాయి కాబట్టి చుట్టూ దోమతెరలు వేసుకోండి. లేకుంటే మనం సంపాదించిందంతా ఈ ఇప్పుడు వచ్చే రోగాలకు పెట్టి అవి చనిపోతే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. చాలా ఫామ్ వాళ్ళు అలాగే ఇబ్బందులు పడుతుర్రు. మాకు కూడా ఈ మధ్యన 2-3 ఇబ్బంది అయినాయి. కావున మీరు అందరికీ సూచన అనమాట, కొంచెం అలాగే మన సూపర్ నైపర్ ఎడ్జులూషన్ వేయాలనుకుంటే ఒక 3 అవర్స్ ముందర కట్ చేసుకోండి. కట్ చేసి మీరు ఫామ్లో ఉంటాయి కదా, ఫామ్లో నిలబెట్టండి. ఇట్లా నిలబడితే ఏంటంటే వాటర్ కంటెంట్ మొత్తం పోద్ది అనమాట. ఒక 3 అవర్స్ 4 అవర్స్ తర్వాత మళ్ళీ అటు మొత్తం వాటర్ వెళ్ళిపోయినాక ఇప్పుడు కట్ చేసేయండి. అట్ట చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ ఎమ్మటే తీసుకొచ్చి మాత్రం వేయకండి, వేస్తే మాత్రం చాలా ఇబ్బంది పడుతుంది. కొత్తగా ఫామ్కి వచ్చే వాళ్ళకు ఈ సూచనలు జాగ్రత్తగా చూసుకోండి. ఈ టైంలో ఈ 4-5 రోజులు మీరు కాపాడుకోండి పొట్టేళ్ళు. దసరాకి మనం మంచిగా అమ్ముకోవచ్చు, మంచి రేట్ వస్తుంది. అందరూ మంచిగా సక్సెస్ కావాలనేదే అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నా. ఓకే అండి, అందరికీ సలాం, నమస్తే.